నంద్యాల జిల్లా మీడియా సంబంధించిన పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు మేము సారథ్యం అని చెప్పి జిల్లాల పర్యటన కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఇవాళ రెండో జిల్లాగా నంద్యాల రావటం జరిగింది. నవనందుల క్షేత్రం నంద్యాల రావటం, ఈ ప్రాంతానికి సంబంధించిన ఏవైతే అనేక రకాల విషయాలు పూర్తి చేయాల్సిందో వాటినన్నింటినీ పూర్తి చేస్తూ ముందుకెళ్తామని, ఇవాళ భారతీయ జనతా పార్టీ అన్ని ప్రాంతాలకి పెంచే విధంగా ప్రతి గ్రామంలో జెండా ఎగిరే వేసే విధంగా మేము పనిచేస్తామని చెప్పి ఆ విధంగా విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశంతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమైంది. మన ప్రాంతానికి సంబంధించిన ప్రాజెక్ట్స్, మన ప్రాంతానికి సంబంధించిన సాంస్కృతిక కేంద్రాల వాటి పునర్వైభవాన్ని తీసుకొచ్చే ప్రయత్నం మేము తప్పనిసరిగా చేస్తామని చెప్పి, అలాగే రాయలసీమని రతనాల సీమగా మనం కొలుస్తాం. నిజంగా ఆ నామానికి సార్థక నామం చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. ఏవైతే మనకి రావాలో వాటన్నిటి తీసుకొస్తాం. నీళ్లు, ప్రాజెక్టులు, అలాగే ఉద్యోగాలు, అలాగే మన ప్రాంతానికి ఎవరైతే పర్యాటకులు రావాలో ఆ స్థాయిలో తీసుకొచ్చే అన్ని ప్రయత్నాలు మేము చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరూ కూడా మమ్మల్ని ప్రోత్సహించాలని చెప్పి భారతీయ జనతా పార్టీని ముందుండి మీరు కూడా నడిపించాలని మీడియా మిత్రులందరూ కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక్క నిమిషం సార్, తెలంగాణలో కేటీఆర్ గారు నిన్న
అంటే ఆ ప్రాంతీయ వాదాన్ని రెచ్చగొట్టే విధంగా ఏ ప్రయత్నం చేయాలో అర్థం కాక ఇవాళ టిఆర్ఎస్ ఏదైతే పార్టీ ఉందో బీఆర్ఎస్ గా మారిన ఆ పార్టీ ఇవాళ అనేక రకాల ప్రయత్నాలు చేస్తుంది. దాంట్లోనే ఈ రాష్ట్రంలో రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంది. తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం ఏవైతే కృష్ణా గోదావరి పైన మిగులు జలాలకు సంబంధించిన అంశాన్ని వాళ్ళు తేల్చి ముందుకు తీసుకెళ్తారు. ఆ విధంగా తీసుకెళ్తారు. దాంట్లో ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా మన ప్రాంతానికి సంబంధించిన ఏ విషయాలు రక్షించుకోవాలి, ఏ విధంగా మన నీటి హక్కుల్ని కాపాడుకోవాలో తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ ఆలోచన చేసి ఒక బాధ్యతాయుతమైన పాత్ర పోషించి ముందుకు తీసుకెళ్తుంది తెలియజేస్తుంది.
సార్, బానిసల ఒపీనియన్.
దాని గురించి చెప్పాను. ఇప్పుడంతా ఏదైతే ట్రిబ్యునల్ యొక్క నిర్ణయం ఉందో, ఏవైతే మిగులు జలాల పైన నికర జలాల పైన ఏవైతే ప్రాజెక్ట్స్ ఉన్నాయో దానికి సంబంధించి అభ్యంతరాలని ప్రభుత్వం ఆ విధంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం ఆ విధంగా మేము తప్పనిసరిగా చేస్తాం. రాయలసీమని సస్యశ్యామలం చేసే అన్ని పనులు మేము చేస్తామని తెలియజేస్తాం.